హలో ఫ్రెండ్స్, మేమీ మధ్య యూట్యూబ్ ఛానల్ పెట్టాం. మీరంతా మన ఛానల్లోకి కొత్తగా వస్తున్నట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే. ఆకాశం నుంచి వింతైన రాక్షసీ దయ్యం భూమిపైకి వచ్చి అక్కడే ఉన్న డోర్ని కొడుతూ ఉంది. పెద్దగా చప్పట్లు కొడుతూ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అప్పుడే అక్కడి నుంచి ఒక దొంగ వెళుతూ ఉన్నాడు. తాను నడుచుకుంటూ వెళుతూ ఉంటే శబ్దం వింతగా ఉండి, ఇంకోసారి దారిలో వెళ్ళకూడదురా బాబూ, చాలా భయంగా ఉంది. అలా అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను అలా భయపడుతూ నడుస్తూ ఉన్నప్పుడు అతని గుండె శబ్దం బయటికు వినబడుతుంది. అప్పుడే అతని వెనుకాల ఒక అస్థి పంజరం నవ్వుతూ వింత శబ్దాలు చేస్తూ అతను వెనకాల గాల్లో వస్తూ ఉంది. అతను చూసుకోలేదు. అప్పుడే అక్కడికి ఒక అమ్మాయి నడుచుకుంటూ వస్తూ ఉండగా తన చుట్టూ వింతైన శబ్దాలు వస్తూ ఉన్నావేవి వినపడనట్టు వెళ్ళిపోతుంది. ఆ పక్కకే చెట్టు మీద ఒక రాక్షసుడు కూర్చుని నవ్వుతూ ఉన్నాడు. దారిలో వెళ్ళేవాళ్లని భయపెడతాను అనుకుంటున్నాడు రాక్ష. రమేష్ భూతముంది, కాపాడండి అరుస్తూ వస్తున్నాడు. నువ్వు ఎంత అరిచినా నిన్ను ఈరోజు వదలనురా. ఆ భూతం చెట్టు మీద నుంచి కిందికి వచ్చి అతని వెంబడిస్తూ ఉంది. ఆ భూతం చాలా వేగంగా పరిగెడుతుంది రమేష్ వెనకాల. రమేష్ ఎంతో వేగంతో సిటీలోకి వచ్చి ఒక సందులోకి పరిగెడుతూ ఉన్నారు. అప్పుడే రమేష్ వెళ్ళినా దిక్కే ఆ దొంగ కూడా రావడంతో అక్కడ దయ్యం పిలిచినట్టుగా వినబడింది దొంగకి. అప్పుడే దొంగ నన్ను కాపాడండి దయ్యం అంటూ పరిగెడుతున్నాడు. ఏమీ తెలియనట్టు రమేష్ మళ్ళీ అదే దారున వస్తూ ఉన్న. ఆ పక్కనే ఉన్న ఇంకో దారిలో ఒక తాత పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ మనుషులు లేకుండా ఒక దయ్యం సైకిల్ తొక్కుకుంటూ వస్తుంది.
సైకిల్, సైకిల్ అని తాత గట్టిగా అరుస్తూ వెళ్తున్నాడు. తాత, ఇటురా, ఇటురా తాత. ఈలోపు అక్కడికి నీలం రంగులో ఉన్న ఒక రాక్షసుడు ఒక ఇంట్లోకి వెళుతూ ఉన్నాడు, చంపి తింటాను అంటూ. వాడు వస్తూ ఉన్న శబ్దానికి ప ఆ చీకట్లో నడుచుకుంటూ వచ్చి ఇంట్లోకి వెళ్లి పడుకున్న తరువాత మళ్లీ లేచి బయట రాక్షసులు వస్తూ ఉన్నాడు. పెద్దగా నవ్వుతూ రాక్షసుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడే మన రమేష్ నిదురలేచి స్వామీజీ దగ్గరికి వెళుతూ ఉన్నాడు. అప్పుడే రమేష్ కత్తి తీసుకుని రాక్షసుని చంపడానికి వస్తూ ఉన్నాడు. రాక్షసుడు కూడా వస్తూ ఉన్నాడు. మాయకత్తితో రమేష్ రాక్షసుణ్ణి ముట్టగానే ఆ రాక్షసుడు మాయమై చనిపోయాడు. రమేష్ రాక్షసుడితో పాటు మాయమై మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడే అక్కడికి మాయా గురువుగారు మెల్లగా నడుచుకుంటూ వచ్చి శిష్యుడి దగ్గర నిలబడి రెండు మంత్రాలు చెప్పి అక్కడి నుంచి గురువుగారు అక్కడ నుంచి మాయమై వెళ్ళిపోయారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.